దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనం. ఈ వాక్యములో మరి దేవుని యొక్క మాట మనం చదివినప్పుడు, సర్పసంతానమా, మీ యొక్క చెడ్డ హృదయంలో నుండి మంచి మాటలు ఎలా వచ్చును అంటున్నాడు. మీ హృదయం నింపబడిన దానితోటే మీ నోరు మాట్లాడినట్టు. మరి యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు మరి మనం అనేకమైనటువంటి మాటలు, వీడియోస్, రీల్స్ మరి లోకమంతటా మనము వింటున్నాం. అయితే కొంతమంది చాలా భయంకరమైనటువంటి చెడ్డ మాటలు, అబద్ధములు, అది అంటే ఒక ఫ్యాషన్ అనుకుంటున్నారు, అది ఎవరి భయం లేకుండా అలా మాట్లాడుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం అంటుంది, మీరు చెడ్డవారై ఉంటే చెడ్డ మాటలు వస్తాయి, మీరు మంచివారై ఉంటే మంచి మాటలు వస్తాయి. దీనికంతా మరి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఊట ఎక్కడి నుంచి వస్తుందంటే మన హృదయము చెడుతనముతో నింపబడి మన తలంపులు చెడు వాటిని ఆలోచించని చేస్తూ ఉంటే మరి మనకు చెడ్డ మాటలే వస్తాయి, మంచి మాటలు రావు. మరి దేవుడు అనేకమైనటువంటి సౌకర్యాలు మనుషులకు ఇచ్చాడు. అంటే we can do any work and live. బూతు మాటలు మాట్లాడకుండా కూడా మనం సంపాదించవచ్చు, బ్రతకొచ్చు. కానీ మరి చెడ్డ మాటలు, అబద్ధములు, అసూయ, లేదా మన మనసులో ఏదైతే కపటం ఉందో అదే మన నోటి ద్వారా వచ్చును. సో మరి మనం మంచి వారమా చెడ్డవారమా అనేది మన యొక్క మాటలే తెలియపరుస్తూ ఉంటాయి. ఈ చెడ్డ మాటలు మాట్లాడేటటువంటి వారి ఆయుష్ తగ్గిపోతుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన హృదయమును ముందుగా శుద్ధీకరించుకోవాలి. మన హృదయంలో చాలా మోసకరమైనటువంటి ఆలోచనలు రావచ్చు, కానీ మనము మన హృదయాన్ని ముందుగా క్లీన్ చేసుకోవాలి. అంటే ట్యాంక్ క్లీన్గా ఉంటేనే మరి మంచినీళ్ళు వస్తుంటాయి. అట్లనే ట్యాంక్ అంతా మురికి పెట్టుకొనేసి మనం ఎంత బాటిల్స్ని, బిందెలను ఎంత క్లీన్గా మనం చేసినప్పటికీ కూడా దాంట్లో చెడు వాటరే వస్తుంది. మరి మన యొక్క హృదయం ఇంపార్టెంట్ అన్నమాట.
మరి మన మాటలు ఇంపార్టెంట్. మన హృదయం అంతా కూడా మరి చెడు వాటితో నింపబడి, కోపాలు, ద్వేషాలు, బూతులు, అబద్ధములు, మోసకరమైన మాటలు, వీటన్నిటితో నింపబడి ఉంటే మనము బయటకి ఎంత తెల్లని బట్టలు వేసుకున్నా, ఎన్ని స్నానాలు చేసినా, ఎంత మేకప్ వేసుకున్నా, మన నోరు తెరుస్తూనే అసలు మనం మంచివారమా చెడ్డవారమా అని తెలిసిపోతుంటుంది. కాబట్టి మరి దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తన స్వరూపమందు మనను నిర్మించాడు. పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు, పరిశుద్ధమైనటువంటి మంచి హృదయం, ఆ యొక్క హృదయంలో సంతోషము, సమాధానము, మంచి వాటిని మనం పెట్టుకొని ఉండాలి. మరి మనము ఎవరినో ప్లీజ్ చేయడానికి, ఏదో డబ్బు సంపాదించుకోవడానికి, ఏదో లైక్స్ కొరకు, వ్యూస్ కొరకు ఇష్టం వచ్చినటువంటి బూతులు మాట్లాడడము, చెడ్డ మాటలు మాట్లాడడము, మరి అటువంటి వాటిని మనం చేయకుండా దేవుడు మనకు నోరిచ్చింది దేవుని ఆరాధించడానికి, మంచి మాటలతో ఇతరుల జీవితాలను కట్టడానికి, సంఘములో, సమాజంలో మంచిని పంచడానికి. కానీ మనము ఆ మంచిని పంచకుండా చెడ్డ మాటలు, మన ఇష్టానుసారమైనటువంటి అబద్ధములు, మోసకృత్యములైన మాటలు, జీవితాలను పడగొట్టేటటువంటి మాటలు మనం మాట్లాడి ఎవ్వరికి భయపడకుండా ఉంటే, అంటే దేవునికి భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, మరి కుటుంబ భయం లేదు, ఇష్టానికి మనం మాట్లాడితే మరి మనను భూమి మీద పెట్టినటువంటి దేవుడు ఆయన పనిష్ చేస్తే మనం ఎక్కడ పడిపోతామో మనకు తెలియదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నట్టుగా మనలో జీవం ఉన్నప్పుడే తప్పేంటో మంచి ఏంటో గ్రహించి మంచి హృదయము, మంచి ఆలోచనలు, మంచి మాటలు మాట్లాడుతూ మనం ఆశీర్వదించబడి అనేకులకు దీవెనకరంగా ఉండుటకు దేవుడు మనందరికీ సహాయం చేయును గాక. ఆమేన్.